నాగేశ్వరరావు అండి నా పేరు.
ఇరవై రెండు ఎకరాలు డెబ్బై ఆరు సెంట్లు అని చెప్పు.
మా తాతగారు మా తాతగారు దండమూడి పెదరామన్ గారు సంపాదించిన చేను ఇది మాదండి. ఆర్ఎస్ నెంబర్లో కూడా మాకే ఉంది. వీళ్ళు అడ్డు కొడతా కొత్తున్నారు, కొట్టారు నన్ను. అంచేత నేను పోలీస్ కేసు పెట్టాను పొద్దున్న వెళ్ళి. ఇప్పుడు అప్పుడక్కడేమో వీళ్ళు పిలిచి పట్టుకెళ్తా అని చెప్పారు ఎస్ఐ గారు. అయినా మళ్ళీ వచ్చాం. మళ్ళీ వచ్చినా సరే వాళ్ళు మాంతలేదు, మళ్ళీ మళ్ళీ కొడతా కొస్తున్నారు మమ్మల్ని. అది దాన్ని యాక్షన్ తీసుకోవాలండి. అది ఏ కోర్టులో ఉందండి. ఇదివరకు పోలీస్ కేసు పెట్టాం మేము, కోర్టులో కూడా కేసు పెట్టాం మేము. వీళ్ళు మా మీద కుక్కలను వదిలిపెట్టారు, అప్పుడు కూడా కేసు పెట్టాం మేము. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు టేకు చెట్లు కొట్టేసిన గురించి కోర్టులో కేసు వేసాం. ఆ కేసు ఫారెస్ట్ ఆఫీసర్లకి, ఎంఆర్ఓకి వీళ్ళందరూ కూడా కోర్టులో కేసు వేసాం. అది మళ్ళీ ఇప్పుడు దౌర్జన్యంగా చెట్లు అట్టుపోతాకు వచ్చారు వీళ్ళు. మేము అడ్డుకుంటే మమ్మల్ని కొడతాకొస్తున్నారు వీళ్ళు. ఈ ఈ స్వామి మా దొంగ డాక్యుమెంట్లు చుట్టించి చేను మాది, ఈ చేను మాదండి, ఇది మా తాతగారి సంపాదన, ఇది ఇది దొంగ డాక్యుమెంట్లు చుట్టించి చేను ఆక్రమించేసి ఈ రకంగా దౌర్జన్యం చేస్తున్నాడని తీసుకొచ్చి లారీలు ట్రాక్టర్ తీసుకొచ్చి ఎగుమతి ఏం చేస్తున్నాడు కాదంటే వాళ్ళు ఏం మమ్మల్ని కడతా కొడతా కొస్తున్నారు ఇప్పుడు వీళ్ళు. అంచేత మేము పోలీస్ కేసు కూడా పెట్టాం. ఆ పోలీసు వాళ్ళు ఏమో పట్టుకెళ్ళొద్దు అన్నారు, వీళ్ళు ఏమో మాంతలేదు, మమ్మల్ని కొడతా కొస్తున్నారండి వీళ్ళు. ఈ కోర సోమశేఖరం కోర సోమశేఖరం ఆ ఎంఆర్ఓ మీద కోర సోమశేఖరం భార్య భూ శ్రీలక్ష్మి, ఆ మద్దుకూరి భూలక్ష్మి, ఆ దా రాయుడు రాజేశ్వరి, రాయుడు సుబ్బారావు రాయుడు సుబ్బారావు రాయుడు పద్మావతి, వీళ్ళ మీద మేము కేసు పెట్టామండి. ఎంఆర్ఓ మీద, ఫారెస్ట్ ఆఫీసర్ల మీద కూడా కేసు పెట్టాం. కోర్టులో వేసాం, కోర్టులో కేసు ఉంది. అంచేత ఇప్పుడు దాన్ని యాక్షన్ తీసుకుని మీరు నాకు మాకు రక్షణ కల్పించాలండి. మమ్మల్ని కొడతా కొస్తున్నారు వీళ్ళు. దయించి నాకు మేలు చేయ నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.